Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియోలో మనం ఏంటంటే ap tet exams అనేవి మనకి మరో రెండు రెండు రోజుల్లో జరగబోతున్నాయి అన్నమాట. అయితే మార్నింగ్ ఒకళ్ళు అడిగారు, టెట్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. అవి ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, బట్ మరి అందరికీ రీచ్ అయిందో లేదో మరొకసారి చెప్తానన్నమాట. దానికంటే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ముందుగా మనకి ఇక్కడ important instructions to the candidate అని చెప్పేసి మనకు ఒక పదిహేను పాయింట్లు అయితే ఇవ్వడమే జరిగిందనమాట. అందులో కొన్ని మెయిన్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే మనకి టెట్ యొక్క హాల్ టికెట్లోనే మీకు అక్కడ ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది, ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేప్పుడు ఏమేమి క్యారీ చేయాలని చెప్పేసి వాళ్ళు క్లియర్గా ఇవ్వడం కూడా జరిగింది. సో అయితే ఇప్పుడు కొంచెం చూద్దాం అనమాట. మెయిన్లీ మనం చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి check the corrections for of name and registration number present in the hall ticket. First of all మీరు హాల్ టికెట్లో మీ పేరు, మీ రిజిస్ట్రేషన్ నెంబర్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. అవి కరెక్ట్గా ఉంటే ఓకే. కానీ తర్వాత చూస్తే the hall tickets must be proceed for verification along with at least one original valid identification card. For example Aadhaar, U I D A, ration card, student I D card issued by the college of the latest last studied అనమాట. సో దీనికి ఒక వ్యాలిడేట్ ఐడెంటిఫికేషన్ కార్డు కూడా తీసుకెళ్ళాలి. అంటే అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా మనం ఒక వ్యా వ్యాలిడేట్ ఐడెంటిటీ కార్డు తీసుకెళ్ళాలన్నమాట. ఐడి కార్డు అనేది అది మీరు ఆధార్ కార్డు తీసుకెళ్ళవచ్చు అందరూ కూడా. ఆధార్ లేని వాళ్ళు రేషన్, రేషన్ లేని వాళ్ళు స్టూడెంట్ ఐడి అడుగుతున్నారు అనమాట. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అందరూ ఆధార్ ఉంటుంది కాబట్టి ఆధార్ తీసుకెళ్ళి సరిపోద్ది అనమాట. అండ్ థర్డ్ వన్ చూస్తే మనకి the candidates who do not have clear photographs on the hall tickets will have to bring two passport size photographs for appearing in the test with a undertaking. అంటే చాలామంది ఏంటంటే మీ సేవా సెంటర్లకు వెళ్లకుండా ఫోన్లో అప్లై చేస్తున్నారు. అప్లై చేసే ప్రాసెస్లో వాళ్ళకి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సిగ్నేచర్లు, సైజింగ్లు చేయడం కుదరక చాలా తప్పులు పెట్టేశారు. ఫొటోస్ కూడా సరిగ్గా కనిపించట్లా. నేను తీసిన హాల్ టికెట్స్లో ఇద్దరు ముగ్గురు చూసా. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగానే మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకెళ్ళండి. అండర్టేకింగ్ అడుగుతున్నారు, వీళ్ళు ఎక్కడ అండర్టేకింగ్ చేయాలో మేబీ ఎగ్జామ్ హాల్లో సెంటర్లో మీతో అండర్టేకింగ్ రాయిస్తారేమో. సో మీరు ఫోటోలు తీసుకెళ్ళడం మంచిదన్నమాట, అప్పటికప్పుడు మీరు ఇబ్బంది పడకుండా. అండ్ అదేవిధంగా ఎలాంటి ఫోన్స్ కానీ గ్యాడ్జెట్స్ కానీ తీసుకెళ్ళొద్దు అంటున్నారు. ఎందుకంటే అవి ఎగ్జామ్ హాల్లోకి ఎలా చేయరు. ఒక ఇన్ కేస్ బయట పెడితే అవి మిస్ అయితే దానికి పూర్తి రెస్పాన్సిబిలిటీ మీరే, మేనేజ్మెంట్కి కూడా ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి కూడా వీళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో అదేవిధంగా ఇక్కడ మనకి ఇంకా మెయిన్గా ఇవే, మనకి మిగతావన్నీ కూడా జస్ట్ ఎగ్జామినేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. అంటే నెగిటివ్ మార్క్స్ ఏవి లేవని, అదేవిధంగా one fifty minutes one fifty questions attempt చేయాలి అని, అంటే ఒక్కో మినిట్కి ఒక్కో క్వశ్చన్ లెక్క మీరు డివైడ్ చేసుకోవచ్చు అని. అదేవిధంగా క్యాండిడేట్స్ అనేవి candidates one hour thirty minutes కంటే ముందే ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోవాలని, ఆల్ క్వశ్చన్స్ అనేవి స్క్రీన్ మీద అవుతాయి, డిస్ప్లే అవుతాయి బోత్ లాంగ్వేజెస్. అంటే మీరు సెలెక్ట్ చేసిన లాంగ్వేజ్ ఒకటి, ఒకటి డిఫాల్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఒకటి, ఇలా అన్నీ వస్తాయని చెప్పేసి వీళ్ళు చెప్పారనమాట. మెయిన్లీ మనం ఏంటంటే ఒక ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళాలి, అది ఆధార్ కావచ్చు, రేషన్ కావచ్చు, ఏదైనా. ఇన్ కేస్ మీ యొక్క హాల్ టికెట్లో ఫోటోగ్రాఫ్స్ అనేవి సరిగ్గా లేకపోతే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అంతకుమించి ఎక్స్ట్రా అయితే ఏమీ అవసరం లేదనమాట.